Man of masses N T R pan India డెసిషనే మార్చే పనిలో ఉన్నాడా? చేసిన జానర్ టచ్ చేయట్లేదు, మార్కెట్ని పట్టించుకోవట్లేదు, నమ్మిందే చేస్తున్నాడు, నచ్చిందే చేస్తున్నాడు. అలా ఒక్కో ఇటుక పేర్చి వెయ్యి కోట్ల సామ్రాజ్యాన్ని నిర్మిస్తున్నాడా? ఆల్రెడీ ట్రిపుల్ ఆర్తో గ్లోబల్ గుర్తింపు దక్కింది. దేవరతో రాజమౌళి సాయం లేకుండానే ఆరు వందల డెబ్బై కోట్లు రాబట్టగాడని ప్రూవ్ అయింది. అయినా ఎన్టీఆర్కి ఇంకేదో కావాలి. టార్గెట్ మాస్ ఆడియన్స్ మాత్రమే కాదు, నార్త్ ఇండియన్స్. అలా అని యూత్ని వదిలే ప్రసక్తే లేదు. కానీ ఇన్ని లేయర్స్లో ఆడియన్స్ని తృప్తిపరచాలంటే మాస్కి మైథాలజీ, దానికి స్టైలిష్ యాక్షన్ ఫ్లేవర్స్ కావాల్సిందే. అందుకే ఒకేసారి మూడు జానర్స్లో రిస్క్ చేస్తున్నాడు. తోటి హీరోలను మించాలంటే ఎన్టీఆర్ సినిమా మాత్రమే గొప్పగా ఉంటే సరిపోదు, అంతకు మించి ఇంకేదో చేయాలి. అదేంటి? తనలో కొత్త ఎన్టీఆర్ని మళ్ళీ మళ్ళీ కొత్తగా పరిచయం చేయడం తన వల్ల అవుతుందా? సైలెంట్గా ఎన్టీఆర్ ఏ బాంబు పేల్చబోతున్నాడు? Take a look.
Man of masses N T R చేస్తున్న లిస్ట్ ఆఫ్ మూవీస్ చూస్తే ప్రభాస్, చరణ్, బన్నీ కన్నా విభిన్నమైన దారిలో నడుస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఎన్టీఆర్ వరుసగా ప్రయోగాలు చేయట్లేదు. తను కొత్తగా మార్కెట్ని నిలబెట్టుకునేందుకు ఇమేజ్ లేయర్స్ని నిర్మిస్తున్నాడు అంటున్నాడు. ఆల్రెడీ పాన్ ఇండియా స్టార్గా ట్రిపుల్ ఆర్తో పేరొచ్చింది. దేవరతో నార్త్ ఇండియాలో కూడా మాస్ ఫాలోయింగ్ పెరిగింది. అలాంటప్పుడు కొత్తగా ఇమేజ్ కోసం ఎన్టీఆర్ ఏదో చేయాల్సిన పని లేదు. అలా అని రిలాక్స్ అయితే నార్త్ ఇండియాలో తన మార్కెట్ బలపడదు. ఎంత పాన్ ఇండియా హిట్లొచ్చినా ఇంతవరకు మలయాళం, తమిళ్ మార్కెట్లో ఎన్టీఆర్, చరణ్, బన్నీకి పెద్దగా మార్కెట్ క్రియేట్ కాలేదు. వీళ్ల మూవీలు దేశవ్యాప్తంగా హిట్ అవ్వచ్చు. కానీ రియలిస్టిక్ కిక్ని కోరుకునే తమిళ, మలయాళ బ్యాచ్కి మాత్రం మన పాన్ ఇండియా సినిమాలు ఎక్కలేదు. ఒక్క బాహుబలికి మాత్రం ఎక్సెప్షన్ దొరికింది. అందుకే ఎన్టీఆర్ తమిళ, మలయాళ మార్కెట్లు శాసించేందుకు నెల్సన్ దిలీప్ మూవీ చేయబోతున్నాడు. నార్త్ ఇండియా కోసం మైథాలజీ ప్రాజెక్ట్ చేస్తున్నాడు. గాడ్ ఆఫ్ వార్ విషయంలో తనని మోసం చేసిన త్రివిక్రమ్ మేకింగ్ నచ్చకున్నా కండిషన్స్తో కమిట్ అయ్యాడు. ఇక దేవర సీక్వెల్ని కూడా కమిట్ అవ్వటం వెనుక సేఫ్ గేమ్ ఉండొచ్చు. కాకపోతే బాహుబలి ట్రాప్లో ప్రభాస్ ఇరుక్కుని బయటకు రావడానికి పదేళ్లు వెయిట్ చేసినట్లు, సలార్, కల్కి లాంటి హిట్లు పడే వరకు ప్రభాస్ ఇబ్బంది పడినట్టు, ట్రిపుల్ ఆర్ ఇమేజ్ వల్ల ఎన్టీఆర్ ఇబ్బంది పడకూడదని ఆ ఇమేజ్ నుంచి బయటపడాలనుకుంటున్నాడు. ఎవరైనా పాన్ ఇండియా హిట్ పడి ఆ మూవీతో ఇమేజ్ వస్తే పండగ చేసుకుంటారు. కానీ టెంపరీ సంతోషాల కంటే లాంగ్ రన్లో మార్కెట్ని కమాండ్ చేసేందుకు ఇలా కొత్త ఇమేజ్ని సరికొత్త లేయర్స్తో నిర్మించుకునే ప్రయత్నం చేస్తున్నాడు ఎన్టీఆర్. ఒక హిట్ ఇమేజ్ని కంటిన్యూ చేయట్లేదు, చేసిన జోనర్ చేయట్లేదు. డ్రాగన్తో మాఫియా డాన్గా, గాడ్ ఆఫ్ వార్తో మైథాలజీ, నెల్సన్ దిలీప్తో డార్క్ కామెడీ యాక్షన్ డ్రామా ఇలా ఫ్లేవర్లు మారుస్తున్నాడు ఎన్టీఆర్. తోటి పాన్ ఇండియా స్టార్స్లో ఎవరు కూడా ఎన్టీఆర్లా పాన్ ఇండియా లెవెల్లో లాంగ్ రన్ కోసం ప్లాన్ చేయలేకపోతున్నారు. అందుకే మిగతా హీరోలతో పోలిస్తే తన లుక్ని మార్చేసుకుంటున్నాడు. తన వాయిస్లో మాడ్యులేషన్, దీనికి తోడు తనకు బలం అంటే పర్ఫార్మెన్స్ కాబట్టి దాన్నే ఎక్కువ నమ్ముకుని బలమైన కథలకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నాడు. అందుకే దేవర సీక్వెల్ని కాస్త డిలే చేసి ఈలోపు కదిలించే ప్రయోగాలకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నాడు. డైరెక్టర్ల ఎంపికలో పాన్ ఇండియా మార్కెట్ని ఫాలో కాకుండా ఎక్కడ కంటెంట్కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాడు. ఇవన్నీ చూసే తన స్ట్రాటజీ నచ్చే బన్నీ అలానే తన టీం కూడా ఎన్టీఆర్ని ఫాలోఅప్ చేస్తుందని ప్రచారం పెరిగింది. తన మీద అల్లు అర్జున్ ఒక కన్నేశాడనే వార్తల వర్షం పెరుగుతోంది.